జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు మహాభారతం వ్యాస కవిత్రయ భారతంలోని ధర్మాలను మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు చాప్టర్ నాలుగులోని విభాగము మూడు, కశ్యప ప్రజాపతి భార్య కద్రువ ఆమె యొక్క సర్ప సంతానం మధ్య జరిగినటువంటి ధర్మ సంభాషణ ధర్మం గురించి మనం చూసుకుందాం. కశ్యప ప్రజాపతికి కద్రువ వినత ఇద్దరు కూడా భార్యలు. ఈ ఇద్దరు ఒకరోజు సముద్ర తీరానికి వెళ్ళి అశ్వరాజమైనటువంటి ఉచ్చైశ్రవాన్ని చూశారు. ఆ ఉచ్చైశ్వరం ఉచ్చైశ్వరము తెల్లగా ఉన్నది. ఉచ్చైశ్రవము తెల్లగా ఉన్నది, ఎక్కడా మచ్చలేదు అని అన్నది వినత. వినత పైన అక్క కద్రువ ఆమె మాట ఎలాగైనా కాదు అని అనాలని ఉద్దేశంతో, లేదు లేదు వినత, నువ్వు సరిగ్గా చూడలేదు, ఆ ఉచ్చైశ్రవానికి తోకపైన నల్లని మచ్చ ఉన్నది అని లేని దాని ఉన్నట్టుగా చెప్పింది కద్రువ. లేదక్క, ఉచ్చైశ్రవానికి తోకపైన మచ్చ కూడా లేదు అంటది వినత. అయితే మనం ఒక పందెం వేసుకుందామా అంటారు. సరే నీ ఇష్టం అంటుంది వినత. ఈవేళ మన స్వామివారికి అగ్ని కార్యక్రమాలు అవన్నీ సాయంకాలం చేయాల్సినవి ఉన్నాయి, మనం వెళ్ళవలసి ఉంది, అన్నీ ఏర్పాటు చేయాలి కనుక వెళ్ళిపోదాం ఈరోజు. రేపు వచ్చి మళ్ళీ ఈ సమయానికి ఇక్కడ ఉచ్చైశ్రవాన్ని చూద్దాం. ఆమె తోకకు మచ్చ ఉంటే నా దగ్గర నీవు ఐదు వందల సంవత్సరములు బానిసగా పనిచేయవలసి ఉంటుంది. ఆ ఉచ్చైశ్రవానికి తోకకి మచ్చ లేకపోతే నేను నీ వద్ద ఐదు వందల ఏండ్లు బానిసగా సేవ చేస్తాను అని చెప్పింది కద్రువ. వినత కూడా సరే అన్నది. ఇలా అనుకొని ఇద్దరు వెనక్కి వచ్చేసారు. వచ్చేసి కద్రువ తన బిడ్డైనటువంటి సర్పరాజం అని పిలిచారు. పుత్రులారా, ఆదిశేషు, వాసుకి అందరూ ఇంకా ఉన్నారు, చాలామంది ఉన్నారు. అందరినీ పిలిచి, నేను మీ పిన్ని వినత ఈరోజు సముద్ర తీరాన్న ఉచ్చైశ్రవాన్ని చూశాం. ఆమె వాస్తవానికి మచ్చలేని తెల్లని గుర్రము.
దేవలోకంలో ఉండే గుర్రం మేము చూసాం. కానీ మేము ఒక పందెం వేసుకున్నాం. ఆమె తోకకు నల్లని మచ్చ ఉందని నేను పందెం వేశాను, మచ్చ లేదు అని మీ పిన్ని వినత పందెం వేశారు. మచ్చ ఉంటే ఆమె నా దగ్గర ఐదు వందల ఏండ్లు బానిసగా పనిచేస్తుంది, మచ్చ లేదు అని తేలితే నేను ఆమె దగ్గర ఐదు వందల ఏండ్లు బానిసగా పనిచేయాల్సి ఉంటుంది. కనుక వాస్తవం ఏంటంటే నేను చూసింది ఆ ఉచ్చైశ్రవానికి ఎక్కడా మచ్చ లేదు, తోకపై కూడా లేదు. కానీ మీరు ఎవరో ఒకరు నల్లని రంగుతో వెళ్ళి ఆ ఉచ్చైశ్రవానికి ఉన్నటువంటి తోకకి పట్టి ఉండండి, నల్లగా కనిపించండి. అలా కనిపిస్తే మేము చూసినప్పుడు ఆ ఉచ్చైశ్రవానికి తోకకి నల్లగా మచ్చగా ఉన్నట్టుగా మాకు అర్థమవుతుంది. అప్పుడు వినత మీ పిన్ని నా దగ్గర ఐదు వందల ఏండ్లు బానిసగా పనిచేస్తుంది, నేను పందెంలో నెగ్గుతాను, కనుక మీరు నాకు ఇట్లాంటి సహాయం చేయండి అని చెప్తుంది కద్రువ తన పుత్రులైనటువంటి సర్పరాజములకు. సర్పరాజములు ఆదిశేషుడు, వాసుకి, తక్షకుడు, ఇలా మొత్తం సర్పరాజములన్నీ కూడా అమ్మకి ఇలా చెప్తున్నారు. మాత, మేము మీ పుత్రులం, మీరు చెప్పిన పనులు తప్పక చేయవలసిందే, కానీ అధర్మంగా చెప్తున్నావు, మోసం చేయమని చెప్తున్నావు, అసత్యం చెప్పమని చెప్తున్నావు. సత్యాన్ని అసత్యంగా చేయటము చాలా పెద్ద అధర్మము. ఈ పాపం ఎన్నటికీ పోదు. కనుక మీరు తల్లిగా చెప్పిన పనులు చేయాల్సిందే, కానీ ఇలా అధర్మాలు చెప్తే మేము చేస్తే ఆ పాపం మేము బాపుకోలేము. కనుక అట్లాంటి పాపం చేయలేము. అదీను కాక మేము ద్రోహము అసత్యం చెప్పవలసినది మా పినతల్లి వినత పైన. వినత కూడా మా పినతల్లి. ఆ వినత ఎవరో కాదు, మా తండ్రికి భార్య పిన్ని. అట్లాంటి పిన్నికి మేము ద్రోహం చేయడం ధర్మం కూడా కాదు. కనుక లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా చెప్పడం అనేది పరమ అసత్యం, అది పరమ పాపం కూడా, అధర్మం కూడా. మేము అట్లాంటి పని చేయలేము, మమ్మల్ని అట్లాంటి పనికి నియోగించవద్దు అని సర్పరాజములన్నీ కూడా తల్లికి బుద్ధిత చేస్తాయి. సర్పరాజములు తన పుత్రులు ఇలా తన మాట విన్నందుకు కద్రువకు చాలా కోపం వస్తుంది.
చాలా కోపంతో ఊగిపోతూ, నీ మీరందరూ నాకు పుత్రులు, నా మాట వినుట మీకు ధర్మము, నా మాట వినకుండా మీరు నిర్లక్ష్యం చేస్తే మీకు నేను శపిస్తాను అని కద్రువ అంటుంది తమ బిడ్డలైనటువంటి సర్పరాజములకు. తల్లి, మీరు మమ్మల్ని శపించినా కానీ మేము పిన్నికి అన్యాయం చేయలేము, అధర్మంగా చెప్పలేము, లేని దానిని ఉన్నట్లుగా మేము అసత్యంగా చెప్పలేము, మాకు ఆ పాపం చుట్టుకుంటుంది. నా తండ్రి గొప్పవాడు కశ్యప ప్రజాపతి, అతనికి కూడా మేము మచ్చ తేలేము, దయచేసి మాకు ఇలాంటి పని నియోగించవద్దు అని ప్రాధేయపడతాయి. కానీ తల్లి కద్రువ తాను పందెంలో ఓడిపోతాను అనే భయంతో చాలా కోపంతో ఉన్నారు. ఆమె కోపంతో ఇలా అంటున్నారు, మీరు నాకు పుత్రులై పుట్టారు, సర్పములు మహావీరులు, మీరు సాధించలేనిది ఏదీ లేదు అని నాకు తెలుసు. అందరూ కూడా మహాశక్తివంతులు నాకు తెలుసు. చిన్న పని చెప్తే మీరు చేయలేకట్లేదు, నాకు మీరు సరైన కొడుకులు కారు. తల్లి చెప్పే మాట వినకపోతే అది మీకు అధర్మం అని తెలియట్లేదు కనుక మేము శపిస్తున్నాను నేను. కలియుగ ప్రారంభంలో జనమేజయ చక్రవర్తి అని ఒక మహారాజు, చంద్రవంశ మహారాజు సర్పయాగం చేస్తాడు. ఆ సర్పయాగంలో మీరందరూ పడి నశింతురు కాక. జనమేజయ చక్రవర్తి సర్పయాగంలో పడి మీరందరూ కూడా నశింతురు కాక అని ఒక శాపం ఇచ్చేస్తుంది బిడ్డలకి తల్లి కద్రువ. కానీ ఇక్కడ ధర్మం వాళ్ళని కాపాడుతుంది. తల్లి చెప్పినా కూడా అధర్మం చేయడానికి ఇష్టపడలేదు. ధర్మో రక్షతి రక్షిత అని కదా మునుముందు చెప్పాడు మహర్షి. ఎవరు? స్వయంభూమనువు. కనుక ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనం కాపాడుతుంది అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. తల్లి పెట్టిన శాపానికి జడిసిన వాడైనటువంటి కర్కోటకుడు అనే సర్పరాజ్యము, మాత నేను మీ కోరిక తీర్చెదను అని చెప్పి తన అన్నలను మాట కాదని అతడు వెళ్ళి ఆ ఉచ్చైశ్రవానికి తోకయందు నల్లని మచ్చగా ఏర్పడ్డాడు. మర్నాడు సాయంకాలం కద్రువ వినత సముద్ర విహారానికి వెళ్ళి ఉచ్చైశ్రవాన్ని చూశారు. ఉచ్చైశ్రవ తోకయందు నల్లని మచ్చ కనిపించింది. ఆ మచ్చ ఎవరు? కర్కోటకుడనే సర్పరాజ్యము. అప్పటి నుంచి కద్రువకు వినత ఐదు వందల సంవత్సరములు బానిసగా ఉండడానికి నిర్ణయించుకొని బానిస సేవ చేస్తుంది. అయితే సర్పరాజములకు శాపం ఇచ్చింది కదా తల్లి కద్రువ, వీళ్ళు ధర్మాన్ని కాపాడారు కదా, ఆ ధర్మం వీళ్ళని కాపాడింది. ఆ ధర్మము ఆస్తికుడు అనే సర్పరాజముల మేనల్లుడి రూపంలో వచ్చి ఈ జనమేజయుని సర్పయాగాన్ని ఆపిస్తుంది. అంటే ధర్మం కాపాడుతుంది. ధర్మం రక్షతి రక్షిత అన్న స్వయంభువ మను యొక్క వాక్యం ఇక్కడ ఫలించింది. ధర్మాన్ని కాపాడారు కాబట్టి ధర్మం వాళ్ళందరినీ నా ఆస్తికుడు అనే సర్పరాజముల మేనల్లుడి రూపంలో వచ్చి కాపాడుతుంది. ధర్మం ధర్మం రక్షతి రక్షిత. ధర్మాన్ని రక్షిస్తే మనల్ని ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. జై శ్రీమన్నారాయణ.